శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో కలరి పయట్టు ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి మండలం పసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో కలరియా పట్టు ముగింపు శిక్షణ కార్యక్రమం శుక్రవారం రాత్రి నిర్వహించారు. T G I I C chairman Nirmala Jaggareddy, M L A Chinta Prabhakar ముఖ్య అతిథులుగా పాల్గొని శిక్షణ పొందిన విద్యార్థులకు సర్టిఫికెట్లను పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ విద్యాపీఠం ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు ఇలాంటి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని చెప్పారు. విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి మాట్లాడుతూ నూట ముప్పై ఒక్క మంది విద్యార్థులకు కలరి పయట్టు శిక్షణ పదహారు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. జూన్ నుంచి మళ్లీ ప్రతి ఆదివారం ఈ శిక్షణ కార్యక్రమం ఉంటుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో విద్యాపీఠం సభ్యులు తోపాజీ అనంతకిషన్, దారం సంజయ్ కుమార్, పట్నం మాణిక్యం, కాసాల బుచ్చిరెడ్డి, వెంకటేశ్వర్లు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వేద మాతాకి, వేద మాతాకి, గోమాతాకి జై, గోమాతాకి జై. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఓం స్వస్తి. జై కిసాన్, జై కిసాన్.
Relax. Follow. Kalari Mudra. Relax. చిన్న తట్టు, ఉన్న తట్టు, అడి పెట్టి, చిన్న తట్టు, తొడలు ప్రణామ్. Second direction. Start. Clap, strike, back block, strike, your left side, clap, strike, back strike, rotate, pranam. Front block, clap, strike, back strike, rotate, pranam. Closing, kick, punch, grab, drag, chop, close. Okay. ఉన్నదంటే ఇడి, స్టెప్ బ్యాక్. ఉన్నదంటే ఇడి.
పొందుతాం. సంగీతం భజన చెప్తే ఏం కలుగుతుంది? ఆనందం కలుగుతుంది. ఈశ్వరుని యొక్క స్వరూపం అదా ఆనందమా? ఏది? ఏ స్వరూపం ఈశ్వరుని?
ఆనంద స్వరూపం. ఆనందంగా ఉండడమే ఈశ్వరుణ్ణి చేరడం. మన మన మానసిక ఆనందం ఏదో నిరంతరమైనటువంటి బాధను పెట్టుకొని ప్రతి నిత్యము నరకప్రాయమైనటువంటి జీవనాన్ని గడుపుతున్నటువంటి మనకందరికీ కూడా ఈశ్వరత్వాన్ని అందిస్తుంది మన విద్యాపీఠం. ఇక్కడికి వస్తే చాలు ఆనంద పరవశులమవుతాం. అట్లనే శారీరక మానసిక వికాసం కలిగించడమే విద్యార్థుల్లో ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని నిర్మితం చేసింది మన విద్యాపీఠం. పదిహేను రోజులుగా ఇక్కడ నిర్విరామంగా ఐదు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగి ఉన్నది. అనేక మంది ఫోన్ చేశారు నాకు. అదేవిధంగా అందులో నంబర్ పెట్టాం, సెవెన్ వన్ టూకు చేశారు. మన విద్యాపీఠం గ్రూప్లో పెట్టడం జరిగింది. కేవలం ఒకటే రోజు మాత్రమే అడ్మిషన్స్ తీసుకున్నాం మనం. ఇరవై రెండవ తేదీ రోజు సాయంకాలం నాలుగు గంటలకు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది కార్యక్రమం. ఇరవై మూడు ఇక్కడ వార్షిక భజన జరిగింది. ఇరవై నాలుగవ తేదీ రోజు సాయంకాలం కార్యక్రమం ప్రారంభమైంది. అంతే, ఒకటే రోజు వ్యవధిలో నూట ముప్పై ఒక్క మంది మనకు ఇక్కడ విద్యార్థులు విద్యార్థులు చేరడం జరిగింది. తర్వాత ఒక్కరోజు వచ్చినటువంటి వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. సమ్మర్ క్యాంప్ కాబట్టి ఎక్కువ శ్రద్ధ విద్యార్థులు పెట్టలేకపోయారు. అదేవిధంగా ఆ మున్ముందుకు ఇంకా కృషి చేయాలి ఈ విద్యలో అని విద్యాపీఠం ప్రతి ఆదివారం ఎప్పుడైతే శారదా సంగీత పాఠశాల ఎట్లయితే నడుపుతుందో దీన్ని కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ పుష్కరాలు పూర్తయిన తర్వాత ఆశ్రమం అమ్మవారు వచ్చిన తర్వాత మీటింగ్ ఏర్పాటు చేసి నిత్య చైతన్య కలరి వాళ్ళతోటి సంప్రదించి అవకాశం ఉంటే తప్పకుండా ఈ ఆదివారం ఆదివారం ప్రతి ఆదివారం సెలవు రోజు కాబట్టి ఆ రోజు ఈ విద్యను నేర్పించేటువంటి ప్రయత్నం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం చేయబోతూ ఉంది. వారు అన్నట్టు ఐదు సంవత్సరాలు పూర్తి చేసి చక్కగా ప్రతి ఒక్కరిలో శారీరక స్వయం రక్షణ, మన ఇతరులను మనం దాడి చేయమని అర్థం కాదు, దీనికంతా అట్లా నేర్చుకోవద్దు. ఇతరులు దాడి చేస్తే మన రక్షణ ఎట్లనో నేర్పేటువంటి కళ ఈ మర్మ కళ, అదే యుద్ధ కళ కలరియ పట్టు. ఇది నేర్పినటువంటి నిత్య చైతన్య శివ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలిప తెలియపరుస్తూ ఆశీస్సులను అందజేస్తూ ఇక మనం ఏ కార్యక్రమం చేసినా దేనితోటి సమాప్తి చేస్తాం. మన.
మరి సిద్ధార్థ గారు ఏ మాట అంటే అదే ఆచరణలోకి వస్తుంది. అదే ఇప్పుడు నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. మనం కూడా ఎన్నో ఆలోచన చేస్తుంటాం, ఇది చేయాలి, అది చేయాలి, ఇట్లా సంపాదించాలో, లేకపోతే ఇట్లా ఖర్చు పెట్టాలో, లేకపోతే ఇట్లా గ్రాండ్ ఏదో చేయాలని అనుకుంటాం. కానీ అది అందరికీ సాధ్యం కాదు. ఒక సిద్ధార్థ గారికే సాధ్యమవుతుంది అది. మరి అది అనేది ఆ భగవంతుని ఆశీస్సులో, మరి ఆ సరస్వతి దేవి మరి వరము కానీ చాలా అనుకున్న సాధించే శక్తి ఆ దేవుడు ఇచ్చినందుకు నేను సిద్ధార్థ గారికి పాదవందనాలు తెలియజేసుకుంటూ, అలాగే స్టేజ్ పై ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు మాణిక్యం గారు, బుచ్చిరెడ్డి గారు, అలాగే వెంకటేశం గారు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎప్పుడు వచ్చినా పూజ కార్యక్రమం భక్తితో మనందరినీ కూడా మైమర్చే విధంగా చేసే కార్యక్రమం ఎప్పుడు ఈ స్థానంలో ఉంటుండే. ఈరోజు మరి కని విని ఎరగని.
మరి విద్యార్థులని తీర్చిదిద్దాలన్న ఆలోచన స్వామివారికి రావడం నిజంగా మనందరి అదృష్టం. ప్రాచీన కళలు అంతరించిపోతున్నటువంటి ఈ తరుణంలో ఇటువంటి కళలు మనం నేర్చుకోవటం నేర్చుకోవటం అంటే పూర్తిగా అంకితభావంతో మనం నేర్చుకుంటే మనం ఆశించిన ఆశయం సాకారమవుతుంది. విద్యార్థులకి ఒకటే నా మనవి, ఇందాక స్వామీజీ వారు చెప్పినట్టుగా చిన్నపిల్లలు ఒక రకంగా మూసలో వేస్తే మైనముద్దకి ఏ ఆకారం వస్తుందో అటువంటి వయసు మీది. మరి మీకు ఫోన్ కనుక అలవాటైతే.
ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ అన్న, వారితో పాటు వచ్చేసినటువంటి బుచ్చిరెడ్డి గారు, వెంకటేశ్వర్లు, పదిహేను రోజుల పాటు శిక్షను శిక్ష శిక్షణను పిల్లలకు నేర్పించినటువంటి గురువులు మరియు మాస పూజలో పాల్గొన్నటువంటి విఠలరెడ్డి గారు వారి దంపతులు, కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సభ్యులు, ప్రతి ఒక్కరికి పాత్రికేయ సోదరులందరికీ కూడా నేటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, స్వామివారు తీసుకునేటటువంటి అనేకమైనటువంటి కార్యక్రమంలో ఈరోజు పదిహేను రోజులు జరుగుతున్నటువంటి.
మరి మన గురువర్యులు ఉమా మహేశ్వర సిద్ధాంతి గారు వారి నేతృత్వంలో మరి చాలా మంది ఇక్కడ సభ్యులు చేరి ప్రతి కార్యక్రమం గత కొన్ని సంవత్సరాలుగా చేసుకుని వచ్చి మనందరూ కూడా అదృష్టం. ముఖ్యంగా మన ప్రాంతంలో మరి ఇంత పెద్ద ఆలయం ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టు సిమెంట్ లేకుండా స్టీల్ లేకుండా ఒక చరిత్రాత్మకమైన నిర్మాణం చేపడతా ఉన్నారు. మరి దానికి ముఖ్యంగా ముందుకు వచ్చి మరి వారి జీవితంలో ఒక ఆశయం తెలుసుకొని ఈ సనాతన ధర్మం మీద కాపాడాలనే లక్ష్యంతో వారు పనిచేస్తూ ఉన్నారు. వారికి మన ప్రాంత ప్రజల తరఫున, మన అందరి తరఫున కూడా మరి మహేశ్వర సిద్ధాంతి గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ మరి కార్యక్రమంలో పాల్గొన్న వారు.